హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొదలవుతుంది. అది నార్త్ వెర్నాన్ అనే ఒక చిన్న టౌన్. అక్కడ లియానా అనే అమ్మాయి తన పదహారవ పుట్టినరోజు జరుపుకుంటూ ఉండగా ఎవరో ఆమెను చాలా దారుణంగా హత్య చేస్తారు. అంతటితో ఆగకుండా సరిగ్గా రెండు రోజుల తర్వాత ఆ టౌన్ అడవిలోని ఒక క్యాబిన్కి తన తల్లిదండ్రులతో కలిసి వెళ్ళిన మరో అమ్మాయిని కూడా చంపేస్తారు. మరుసటి రోజు ఉదయం ఆమె శవం దొరుకుతుంది. ఆ హత్యల పరంపర అక్కడితో కూడా ఆగదు. మెరీనా అనే ఇంకో అమ్మాయి శవం కూడా తన ఇంటి గార్డెన్లోనే దొరుకుతుంది. హాలీవుడ్ సినిమాల్లో చూపించినట్లుగా ఆ రోజుల్లో అక్కడ జరిగినవి చాలా భయానకమైన సంఘటనలు. ఇవన్నీ చాలా త్వర త్వరగా వరుసగా జరిగిపోతుంటాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇవన్నీ ఒకే చిన్న టౌన్లో జరుగుతున్నాయి. దాంతో చుట్టుపక్కల జనం భయంతో వణికిపోతూ ఉంటారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు. అప్పుడు ఒక విషయం బయటపడుతుంది. చనిపోయిన ఆ ముగ్గురు అమ్మాయిల వయసు పదహారేళ్లే. ఆ కిల్లర్ వాళ్ళని సరిగ్గా పదహారు సార్లు కత్తితో పొడిచి చంపాడు. అందుకే అక్కడి జనం ఆ కిల్లర్కి స్వీట్ సిక్స్టీన్ అని పేరు పెడతారు. పోలీసులు ఆ కిల్లర్ని పట్టుకోలేకపోతారు. కానీ ఆ తర్వాత ఆ టౌన్లో మళ్లీ హత్యలు జరగవు. దాంతో ఆ కిల్లర్ చనిపోయి ఉంటాడని జనం అనుకుంటారు. కానీ కొంతమంది థియరీల ప్రకారం ఆ కిల్లర్ ఒక మాస్క్ వేసుకుంటాడని మాత్రం తెలుస్తుంది. కాలం మారుతుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వచ్చింది. కానీ ఆ కిల్లర్ తాలూకు భయం మాత్రం జనాల్లో ఇంకా పోలేదు. వాళ్ళు ఆ కిల్లర్ని మర్చిపోలేదు. ఈరోజు హాలోవిన్ పండుగ కాబట్టి కొంతమంది కుర్రాళ్ళు ఆ స్వీట్ సిక్స్టీన్ కిల్లర్ వేసుకున్నట్లే మాస్కులు, డ్రెస్సులు వేసుకుని జనాలను భయపెట్టడానికి ప్రయత్నిస్తుంటారు. క్రిస్ అనే ఒక వ్యక్తి ప్రతి హాలోవిన్కి ఈ టౌన్కి వస్తుంటాడు. ఒకప్పుడు ఇక్కడే ఉండేవాడు. కానీ కొన్ని కారణాల వల్ల వెళ్ళిపోయాడు. అతను వచ్చినప్పుడల్లా ఆ కిల్లర్ గురించే మాట్లాడుతూ ఉంటాడు. ఆ హత్యలు జరిగిన ప్రదేశాలను జనాలకు చూపిస్తూ వాటి వెనుక ఉన్న కథలు చెప్తూ ఉంటాడు. అతనికి ఆ స్వీట్ సిక్స్టీన్ కిల్లర్ అంటే విపరీతమైన ఆసక్తి ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. ఇక కథ Jamie అనే పదిహేడేళ్ల అమ్మాయి దగ్గరికి వస్తుంది. ఈరోజు ఆమె ఒక మ్యూజిక్ కాన్సర్ట్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. కానీ సరిగ్గా టైంకి వాళ్ళ అమ్మ పామ్ ఆమెను అడ్డుకుంటుంది. Jamie బయటకు వెళ్తే ఆ కిల్లర్ ఎక్కడ చంపేస్తాడని పామ్ భయం. ఎందుకంటే ఈరోజు హాలోవిన్. అమ్మ, ఆ హత్యలు జరిగి ముప్పై ఐదేళ్లయింది. ఇప్పుడు ఆ పాత కథలను ఎవరూ నమ్మరు అని Jamie నచ్చజెప్తుంది. కానీ పామ్కి ఆ కథలు కేవలం కథలు కావు. ఎందుకంటే ఆనాడు చనిపోయిన ముగ్గురు అమ్మాయిలు పామ్కి క్లాస్మేట్స్. అందుకే ఆమె స్ట్రిక్ట్గా నో చెప్తుంది. ఇంతలో Jamie వాళ్ళ నాన్న మధ్యలో వచ్చి, పర్లేదులే, నేను జెమీని కాన్సర్ట్ దగ్గర డ్రాప్ చేస్తాను, ఆ అమ్మాయి మూడు పాడు చేయకు అని అంటాడు. అదే సమయంలో పామ్ ఫోన్కి ఒక అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్ వస్తుంది. అది చూసి ఆమె చాలా కంగారు పడుతుంది, భయపడుతుంది. కానీ ఆ మెసేజ్ చూడనట్లే ప్రవర్తిస్తుంది. Jamie వాళ్ళ నాన్న బ్రాడ్ జెమీని తన ఫ్రెండ్ ఆలిమా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అక్కడ ఆలిమా వాళ్ళ మమ్మీని బ్రాడ్ కలుస్తాడు. ఆమె ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమె హాలోవిన్ జరుపుకోదు. బ్రాడ్కి అది వింతగా అనిపించినా వేరే వాళ్ళ లైఫ్ మనకెందుకులే అని ఊరుకుంటాడు. మరోవైపు పామ్ టౌన్లో హాలోవిన్ క్యాండీలు పంచుతూ ఉంటారు. జనం వింత వింత వేషాల్లో తిరుగుతూ ఉంటారు. అప్పుడే ఒక వ్యక్తి ఆ స్వీట్ సిక్స్టీన్ కిల్లర్ మాస్క్ వేసుకుని పామ్ దగ్గరికి వస్తాడు. ఎవరో ప్రాంక్ చేస్తున్నారని పామ్ అనుకుంటుంది, కానీ అది నిజంగా ముప్పై ఐదేళ్ల క్రింద వచ్చిన కిల్లరే. చేతిలో కత్తితో అతను పామ్ వెనకాలే ఇంట్లోకి చొరబడతాడు. పామ్ వెంటనే తలుపులేసి పోలీసులకు ఫోన్ చేస్తుంది. కానీ అప్పటికీ అతను లోపలికి వచ్చేస్తాడు. పామ్ భయపడి పారిపోకుండా ధైర్యంగా అతనితో పోరాడుతుంది. ఆమె సామాన్యమైన స్త్రీ కాదు. ఫైట్ చేస్తుంటే మనకు అర్థమవుతుంది ఆమె అతన్ని గాయపరుస్తుంది కూడా. కానీ చివరికి ఆమె అతని చేతికి చిక్కిపోతుంది. పాత అమ్మాయిలను చంపినట్లే బ్రతికుండగానే పామ్ను కూడా పదహారు సార్లు కత్తితో పొడిచి దారుణంగా చంపేసి అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. అర్ధరాత్రి కాన్సర్ట్ అయ్యాక ఇంటికి వచ్చిన Jamie రక్తపు మడుగులో ఉన్న తన తల్లిని చూసి వణికిపోతుంది. వెంటనే టౌన్ మొత్తం అలర్ట్ అవుతుంది. జర్నలిస్ట్ క్రిస్ కూడా అక్కడే ఉంటాడు. ముప్పై ఐదేళ్ల తర్వాత స్వీట్ సిక్స్టీన్ మళ్ళీ వచ్చాడు అని తన న్యూస్ ఛానల్లో హెడ్లైన్స్ వేస్తాడు. తల్లి మరణంతో Jamie పూర్తిగా షాక్లో ఉండిపోతుంది. ఎవరితోనూ మాట్లాడదు. ఫ్రెండ్ ఆలీమా బలవంతం మీద స్కూల్కి వెళ్తుంది. అక్కడ పోలీసులు జెమీని విచారిస్తారు. ఆ రాత్రి నువ్వు మీ అమ్మ శవాన్ని చూసినప్పుడు మీ నాన్న ఎక్కడ ఉన్నాడు అని అడుగుతారు. పామ్కి జర్నలిస్ట్ క్రిస్కి మధ్య చాలా కాలంగా ఏదో నడుస్తుందని, దీని వెనుక వేరే కోణం ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తూ ఉంటారు. పోలీసుల మాటలు అర్థం గ్రహించిన జేమీకి కోపం వస్తుంది. ముప్పై ఐదేళ్ల క్రితమే మీరు ఆ కిల్లర్ని పట్టుకుని ఉంటే ఈరోజు మా అమ్మ బ్రతికే ఉండేది, ఇది మీ చేతకానితనమని గట్టిగా అరుస్తుంది. ఇంటికి వచ్చాక Jamie ఆ క్రిస్ ఛానల్ చూస్తూ ఉంటుంది. అందులో వాడు రకరకాల థియరీల గురించి చెప్తుంటాడు. అది చూసిన Jamie వాళ్ళ నాన్న, ఇలాంటివి చూడకు, క్రిస్ లాంటి వాళ్ళు జనాల చావుని అమ్ముకుంటారు, ఎంటర్టైన్మెంట్ చేస్తారు, వాళ్ళకి మన బాధతో సంబంధం లేదు అని చెప్పి టీవీ ఆపేస్తాడు. మరుసటి రోజు Jamie ఒంటరిగా తిరుగుతుంటే తన ఫ్రెండ్ ఆలిమా కనిపిస్తుంది. ఆలిమా కాలేజ్ ప్రాజెక్ట్ కోసం ఒక మిషన్ తయారు చేస్తూ ఉంటుంది. నిజానికి అది ఆలిమా వాళ్ళ అమ్మ డ్రీమ్ ప్రాజెక్ట్, కానీ అది ఫెయిల్ అవడంతో ఆమె ఆపేస్తుంది. ఇప్పుడు ఆలిమా దాన్ని పూర్తి చేయాలనుకుంటుంది. అదేంటంటే ఒక టైం మిషన్. అవును, వినడానికి వింతగా ఉన్న ఆలిమా టైం ట్రావెల్ సాధ్యమని నమ్ముతుంది. ఆ మిషన్లో డేట్ కూడా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొదటి హత్య జరిగిన రోజుకి సెట్ చేసి ఉంటుంది. మరుసటి రోజు Jamie నేరుగా క్రిస్ని కలవడానికి వెళ్తుంది. నీకు మా అమ్మకి మధ్య ఏం నడుస్తుంది అని నిలదీస్తుంది. అప్పుడు క్రిస్ కొన్ని నిజాలు చెప్తాడు. పామ్ నాకు కేవలం హెల్ప్ చేసేది. ఆ కిల్లర్ గురించి జనాలను హెచ్చరించడానికి, వాడిని పట్టుకోవడానికి మేం ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకునే వాళ్ళమని చెప్తాడు. అంతేకాదు, ముప్పై ఐదేళ్ల క్రితం పామ్కి వచ్చిన ఒక లెటర్ కూడా చూపిస్తాడు. అందులో ఒకరోజు నువ్వే తర్వాత బాధితురాలివి అవుతావు అని రాసి ఉంటుంది. ఆ లెటర్ చూశాకే పామ్ సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుని ఆ కిల్లర్ని చంపడానికి ఎప్పుడూ రెడీగా ఉండేదని, కానీ దురదృష్టవశాత్తు ఆమె ఓడిపోయిందని క్రిస్ చెప్తాడు. ఇదంతా విన్న జేమీకి మతిపోతుంది. అమ్మ తనతో ఎప్పుడూ ఈ విషయం చెప్పలేదే అని బాధపడుతుంది. ఎలాగైనా దీన్ని మార్చాలి, కథని మొదటి నుంచి సరిచేయాలి అనుకుంటుంది. వెంటనే ఆలీమా దగ్గరికి వెళ్ళి ఆ టైం మిషన్ వాడాలని అడుగుతుంది. కానీ అది ఇంకా రెడీ కాలేదని, పని చేస్తోందో లేదో గ్యారంటీ లేదని ఆలీమా చెప్తుంది. సరిగ్గా అప్పుడే ఆ కిల్లర్ జెమీని చంపడానికి అక్కడికి వస్తాడు. అక్కడ ఆలీమా ఉన్నా కూడా కిల్లర్ టార్గెట్ మాత్రం జెమీనే. జెమీ ప్రాణభయంతో అరుస్తూ పరుగులు తీస్తుంది. రాత్రి కావడంతో ఎవరూ సహాయం చేయడానికి రారు. జెమీ పోరాడటానికి ప్రయత్నిస్తుంది, కానీ కిల్లర్ దగ్గర కత్తి ఉంది. దాంతో ఆమె ఆలీమా తయారు చేసిన ఒక టైం మిషన్ లోపలికి వెళ్ళి దాక్కుంటుంది. కిల్లర్ ఆ మిషన్ మీద కత్తితో దాడి చేస్తాడు. ఆ దెబ్బకి మిషన్ కంట్రోల్ ప్యానెల్ డ్యామేజ్ అయ్యి సడన్గా ఆన్ అవుతుంది. ఏదో స్పేస్ క్రాఫ్ట్లో వెళ్తున్నట్లుగా విపరీతమైన వేగం జెమీకి టైం ట్రావెల్ అనుభూతిని కలిగిస్తుంది. ఆలీమా ముందే డేట్ సెట్ చేసింది కాబట్టి క్షణాల్లో జేమీ రెండు వేల ఇరవై ఆరు నుండి మాయమైపోతుంది. జెమీ కళ్ళు తెరిచి చూసేసరికి ఆమె ఆ పాతకాలంలో పడి ఉంటుంది. అప్పుడు ఇంకా ఏ హత్య జరగలేదు, కానీ జరగబోతోంది. ఆమె రెండు వేల ఇరవై ఆరు నుండి నేరుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదికి వచ్చేసింది. ఇప్పుడు ముసలివాళ్లుగా ఉన్న వాళ్ళంతా అప్పుడు యవ్వనంలో ఉంటారు. జెమీ ఒక ఆమెను సంవత్సరం అడిగి కన్ఫర్మ్ చేసుకుంటుంది. తాను నిజంగానే టైం ట్రావెల్ చేశానని ఆమెకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆమె మొదటి లక్ష్యం ఆ రాత్రి జరగబోయే మొదటి హత్యను ఆపడం. లియానా బర్త్డే పార్టీలోనే ఆ హత్య జరుగుతుంది. దానికోసం ఆమె టౌన్ స్కూల్కి వెళ్తుంది. అక్కడ వాలీబాల్ ఆడుతున్న అమ్మాయిలను చూస్తుంది. అందులో చనిపోయిన ఆ ముగ్గురు అమ్మాయిలు ఉంటారు. కానీ అక్కడ ఇంకొకరిని చూసి జేమీకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అది వాళ్ళ అమ్మ పామ్. కానీ పామ్ అప్పట్లో చాలా పొగరుబోతుగా బూతులు తిడుతూ అందరినీ ఏడిపించే ఒక మీమ్ గర్ల్. స్కూల్ మొత్తం ఆమెను చూసి భయపడుతుంది. మా అమ్మ ఇలా ఉండేదా అని జెమీ ఆశ్చర్యపోతుంది. ఆ రాత్రే లియానా హత్య జరగబోతోందని జెమీకి తెలుసు. అందుకే ఆమె పామ్ దగ్గరికి, ఆ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఈ రాత్రి పార్టీ క్యాన్సిల్ చేసుకోండి, లేకపోతే చనిపోతారు అని హెచ్చరిస్తుంది. కానీ ఎవరూ ఆ పిచ్చి మాటలను నమ్మరు. పామైతే జేమీని బూతులు తిడుతుంది. అది విని జేమీ నోటి నుంచి మామ్ అనే మాట వచ్చేస్తుంది. కానీ కవర్ చేసుకుంటుంది. ఎవరూ నమ్మకపోవడంతో పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఈ రాత్రి హత్య జరుగుతుంది, మీరు కాపలా ఉండండి అని చెప్తుంది. ఇప్పటిదాకా ఇక్కడ హత్య జరగలేదు, నువ్వు ఎలా చెప్తున్నావు అని పోలీసులు కూడా కొట్టిపారేస్తారు. ఎవరు నమ్మకపోయేసరికి జేమీకి ఆలిమా వాళ్ళ అమ్మ లారెన్ గుర్తొస్తుంది. అప్పట్లో లారెన్ కూడా అదే స్కూల్లో చదువుతూ ఉంటుంది. ఆమె చాలా తెలివైన అమ్మాయి, కానీ పామ్ గ్రూప్ ఆమెను ఏడిపిస్తూ ఉంటారు. జెమీ లారెన్ని కలిసి తాను ఫ్యూచర్ నుంచి వచ్చానని, హత్యలు ఆపడానికి వచ్చానని చెప్తుంది. లారెన్ నమ్మదు. ఇప్పుడు జెమీ తన దగ్గరున్న స్మార్ట్ ఫోన్ చూపిస్తుంది. ఎనభైలో అలాంటి టెక్నాలజీ లేదు కాబట్టి లారెన్ వెంటనే నమ్మేస్తుంది. జెమీ లారెన్కి ఫ్యూచర్లో పుట్టబోయే కూతురు ఆలీమా గురించి ఆమె తన బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తుంది. జెమీ లారెన్ని ఆ టైం మిషన్ దగ్గరికి తీసుకెళ్తుంది. కానీ అది కిల్లర్ దాడి వల్ల పాడైపోయింది. దాన్ని రిపేర్ చేయాలంటే వైఫై లేదా ఫాస్ట్ ఇంటర్నెట్ కావాలి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇంటర్నెట్ లేదు కాబట్టి. కానీ లారెన్ నేను ఏదో ఒక ఆల్టర్నేట్ ఆలోచిస్తాను అని మాటిస్తుంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరులో జెమీ కనిపించకుండా పోవడంతో టౌన్లో గందరగోళం మొదలవుతుంది. తల్లి చనిపోయిన కొద్ది రోజులకే కూతురు మాయమవడంతో బ్రాడ్ పోలీసుల మీద మండిపడతాడు.
ఇప్పుడు ఆలిమా వచ్చి Jamie ఎక్కడికి పోలేదు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదికి టైం ట్రావెల్ చేసింది అని చెప్తుంది. అందరూ నవ్వుతారు. సినిమాలు ఎక్కువ చూస్తున్నావు అని ఎగతాళి చేస్తారు. కానీ ఒక క్రిస్ మాత్రం ఆమె మాటలు నమ్ముతాడు. మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆ రాత్రి పార్టీ నుండే అంతా మొదలవుతుందని తెలిసి లారెన్ తన ఫ్రెండ్ డోరీని జెమీని తీసుకుని ఆ పార్టీకి వెళ్తుంది. వాళ్ళను లోపలికి రానివ్వరు, పైగా ఎగతాళి చేస్తారు. దాంతో వాళ్ళు గోడ దూకి లోపలికి వెళ్తారు. అక్కడ జెమీకి ఒక అబ్బాయి కనిపిస్తాడు. చూడగానే నచ్చేస్తాడు. మాట్లాడదామని వెళ్తుంది. కానీ ఎవరో అతన్ని బ్రాడ్ అని పిలుస్తారు. షాక్, అతను ఆమె సొంత తండ్రి. ఇంకా పామ్తో లవ్ ట్రాక్ మొదలవలేదు. ఛీ, మా నాన్నకే లైన్ వేయబోయానా అని Jamie ఫీల్ అవుతుంది. ఇక అసలు పని మీద దృష్టి పెడుతుంది. ఆ ముగ్గురు అమ్మాయిలను ఇంటికి వెళ్ళిపోమని బ్రతిమలాడుతుంది. కానీ వాళ్ళు జెమీని బయటకు గెంటేస్తారు. Jamie వదలదు. మళ్ళీ లోపలికి దూరి లియానా గ్యారేజ్ వైపు వెళ్లకుండా ఆపడానికి ట్రై చేస్తుంది. అప్పుడే లియానా ఏడుస్తూ కనిపిస్తుంది. ఆమె బాయ్ ఫ్రెండ్ ఆమెకు బ్రేకప్ చెప్పాడు. ఆ బాయ్ ఫ్రెండ్ పేరు వినగానే Jamie షాక్ అవుతుంది. ఎందుకంటే ఫ్యూచర్లో అతను పెద్ద సింగర్ అవుతాడు. ఆ విషయం లియానాకి చెప్పగానే ఆమె సారీ చెప్పడానికి బెడ్రూమ్కి వెళ్తుంది. అంతా బాగానే ఉందనుకునే లోపు జెమీని జనం చుట్టుముడతారు. ఆమె అక్కడి నుండి బయటపడే లోపే జరగాల్సిన ఘోరం జరిగిపోతుంది. కాకపోతే ఈసారి హత్య బెడ్రూమ్లో కాదు, గ్యారేజ్లో జరుగుతుంది. ఒరిజినల్ హిస్టరీలో బెడ్రూమ్లో జరిగి ఉండొచ్చు. కిల్లర్ లియానాని పదహారు సార్లు పొడిచి చంపేస్తాడు. పోలీసులు వస్తారు. జెమీని అక్కడ చూసి అనుమానిస్తారు. కానీ పామ్ కల్పించుకుని ఆ అమ్మాయి లియానాని కాపాడడానికి ట్రై చేసింది, చంపడానికి కాదు అని కాపాడుతుంది. జెమీకి వాళ్ళ అమ్మ మీద గౌరవం పెరుగుతుంది. పోలీసులు అందరినీ పంపించేస్తారు. పామ్ లారెన్ జెమీని తన ఇంటికి తీసుకెళ్తుంది. నీకు హత్య జరుగుతుందని ముందే ఎలా తెలిసింది అని అడుగుతారు. నేను కొంచెం సైకోని, నాకు అన్నీ ముందే తెలిసిపోతాయని అబద్ధం చెప్తుంది. ఆ రాత్రి అక్కడే పడుకుంటారు. Jamie పామ్ని నీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా అని అడుగుతుంది. పామ్ చాలామంది పేర్లు చెప్తుంది. ఇటు రెండు వేల ఇరవై ఆరులో ఆలిమా రెండో టైం మిషన్ రెడీ చేస్తూ ఉంటుంది. క్రిస్ వచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటి పాత పేపర్స్ కటింగ్ చూపిస్తాడు. అందులో హత్య జరిగిన ప్రదేశం మారిపోవడం గమనిస్తారు. అంటే Jamie గతాన్ని మార్చడం మొదలుపెట్టిందనమాట. కానీ ఇంకా రెండు హత్యలు జరగాలి. Jamie ఇప్పుడు రెండో హత్య ఆపాలి. మెలీసా అనే అమ్మాయి తన తల్లిదండ్రులతో క్యాబిన్కి వెళ్లకూడదని Jamie ప్లాన్ చేస్తుంది. పామ్తో స్నేహం చేసి అందరూ కలిసి మెలీసా వాళ్ళ ఇంటికి వెళ్దామని ఒప్పిస్తుంది. అలా క్యాబిన్ ట్రిప్ క్యాన్సల్ అవుతుంది. దారిలో Jamie డీమాన్ అనే అబ్బాయిని చూస్తుంది. అతను తన బుక్లో వింత స్కెచ్లు వేస్తుంటాడు. ఆ స్కెచ్లలో ఉన్న రైటింగ్ ఫ్యూచర్లో పామ్కి వచ్చిన వార్నింగ్ లెటర్లోని రైటింగ్ ఒకేలా ఉంటాయి. కిల్లర్ ఇతనే అని Jamie అనుమానిస్తుంది. డీమాన్ సిస్టర్ ఇదే స్కూల్లో చదివి ర్యాగింగ్ భరించలేక సూసైడ్ చేసుకుంది. అందుకే డీమాన్ అందరితో కోపంగా ఉంటాడు. అందరూ మెలిసా ఇంటికి వెళ్తారు. కానీ ఆ ఇల్లు మరెక్కడో కాదు, ఆ హత్య జరిగిన క్యాబిన్ అదే. ఇది చూసి Jamie షాక్ అవుతుంది. కిల్లర్కి పని సులభమైపోయింది. Jamie అందరినీ బయటకు తీసుకెళ్లడానికి చూసింది, కానీ కుదరదు. పార్టీ మొదలవుతుంది. కిల్లర్ అల్మారాలో దాక్కుని ఉంటాడు. ఈసారి మెలిసాను చంపబోయి పొరపాటున ఈతర్ని చంపేస్తాడు. Jamie అరుస్తుంది. అందరూ కిల్లర్ వెనక పడతారు, కానీ వాడు పారిపోతాడు. Jamie ఆ కిల్లర్ రక్తం సేకరిస్తుంది. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో టెస్టులు లేవు.
మరుసటి రోజు స్కూల్లో సెల్ఫ్ డిఫెన్స్ క్లాసులు పెడతారు. జెమీ డీమన్ వ్యాన్ దగ్గరికి వెళ్ళి గొడవ పడుతుంది. కానీ డీమన్ నేను డిప్రెషన్లో ఉన్నాను కానీ కిల్లర్ని కాదు అని క్లారిటీ ఇస్తాడు. ఇక మూడు హత్య ఆపడానికి జెమీ ఒక ప్లాన్ వేస్తుంది. మెరీనాను ఎరగా వాడాలని నిర్ణయిస్తుంది. ఈలోగా లారెన్ టైం మిషన్ రెడీ చేస్తుంది. కానీ దానికి కావాల్సిన పవర్ అమ్యూజ్మెంట్ పార్క్లోని ఒక పెద్ద రేట్ దగ్గర మాత్రమే దొరుకుతుంది. హాలోవిన్ రాత్రి పార్క్లోని గోస్ట్ హౌస్లోకి మెరీనా వెళ్తుంది. మిగిలిన ఫ్రెండ్స్ అంతా లోపల దాక్కుని ఉంటారు. మాస్కులు వేసుకుని కిల్లర్ మెరీనా వెనకాలే లోపలికి వస్తాడు. వెంటనే అందరూ వాడి మీద పడి చితగ్గొడతారు. మాస్క్ తీసి చూస్తే అది డగ్, స్కూల్లో చదివే ఒక అబ్బాయి. అసలు కథ ఏంటంటే స్కూల్లో ట్రాషీ అనే లావుగా ఉండే అమ్మాయిని పామ్ గ్యాంగ్ బాగా ఏడిపించేవారు. ఒకసారి పార్టీలో ఆమెకు బాగా మద్యం తాగించి పిచ్చి పనులు చేయించారు. ఇంటికి వెళుతూ ఆ అమ్మాయి యాక్సిడెంట్ అయి చనిపోయింది. ట్రాషీని డగ్ ప్రేమించాడు. తన లవర్ చావుకి కారణమైన వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి డగ్ ఈ హత్యలు చేస్తున్నాడు. ఇది విన్న జెమీకి తన తల్లి పామ్ మీద అసహ్యం వేస్తుంది. ఇది అనుకోకుండా జరిగింది, మేం కావాలని చేయలేదు అని పామ్ ఏడుస్తుంది. డగ్ దొరికిపోయాడు కదా, ఇక అంతా అయిపోయింది అనుకుంటారు. కానీ సడన్గా ఇంకో మాస్క్ మనిషి వస్తాడు. వాడు మెరీనాను పట్టుకుని పదహారు సార్లు పొడిచి చంపేస్తాడు. ఇది చూసి అందరూ భయంతో పారిపోతారు. కిల్లర్ డగ్ కాదు, ఇంకొకడు ఉన్నాడు. లారెన్ వెంటనే జెమీని తీసుకుని ఆ రైడ్ దగ్గరికి తీసుకెళ్తుంది. నువ్వు లోపలికి వెళ్ళు, మిషన్ స్టార్ట్ అవుతుంది అని చెప్తుంది. ఆ రెండో కిల్లర్ అక్కడికి కూడా వచ్చేస్తాడు. పార్కులో కనిపించిన వాళ్ళని చంపుకుంటూ వస్తాడు. అక్కడున్న ఒక రిపోర్టర్ని కూడా చంపేస్తాడు. కిల్లర్ ఆ రైడ్ లోపలికి వచ్చేస్తాడు. జెమీ లారెన్ని బయటకు తోసేస్తుంది. లేకపోతే లారెన్ కూడా టైం ట్రావెల్ అయిపోతుంది. మిషన్ స్టార్ట్ అవుతుంది. ఆ ఫోర్స్ వల్ల కిల్లర్ గోడకు అతుక్కుపోతాడు. అతని మాస్క్ ఊడిపోతుంది. ఆ ముఖం చూసి జెమీ వణికిపోతుంది. అతను మరెవరో కాదు, రెండు వేల ఇరవై ఆరు నాటి క్రిస్. ట్విస్ట్ ఏంటంటే అసలు కిల్లర్ డగ్ మాత్రమే. కానీ రెండు వేల ఇరవై ఆరులో క్రిస్ ఫేమస్ అవడం కోసం ఈ స్వీట్ సిక్స్టీన్ కథని సజీవంగా ఉంచడానికి టైం ట్రావెల్ చేసి వెనక్కి వచ్చాడు. పామ్ని ఫ్యూచర్లో చంపింది అతనే. ఇప్పుడు ఫాస్ట్లో కూడా హత్యలు కంటిన్యూ చేస్తున్నాడు. ఆ వార్నింగ్ లెటర్ రాసింది కూడా అతనే. తన సొంత తండ్రి తనకంటే ఫేమస్ అని తండ్రిని కూడా చంపేశాడు. జెమీ ఆ కిల్లర్ క్రిస్ని ఎదుర్కొంటుంది. ఆ గొడవలో జెమీ క్రిస్ని చంపేస్తుంది. లేదా రైడ్ ప్రమాదంలో అతను కూడా చనిపోతాడు. వెంటనే మిషన్ జెమీని తీసుకుని రెండు వేల ఇరవై ఆరుకు వచ్చేస్తుంది. జెమీ కళ్ళు తెరిచేసరికి మళ్ళీ తన రూమ్లో ఉంటుంది. గబాగబా కిందికి వెళ్తుంది. అక్కడ ఆమెకు తన తల్లి పామ్ బ్రతికే కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జెమీ తన పోరాటం వల్ల చరిత్ర మారింది. నాలుగు హత్యలు జరగాల్సింది మూడు హత్యలతోనే ఆగిపోయింది. క్రిస్ ఎలాగూ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే చనిపోయాడు కాబట్టి ఫ్యూచర్లో కూడా సమస్య లేదు. జెమీ చాలా సంతోషంగా తల్లిని కౌగిలించుకుంటుంది. చివరికి జెమీ లారెన్ని కలుస్తుంది. Thank you aunty అని చెప్తుంది. అలా టైం ట్రావెల్ చేసి ఒక సీరియల్ కిల్లర్ కథని ముగించింది. జెమీ తన తల్లిని కూడా కాపాడుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.